అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని అరవపల్లి ఆర్ అండ్ బి బంగ్లా ఆవరణ నందు సోమవారం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్వర్గీయ గోపినేని కొండయ్య యాదవ్ డెబ్బై ఒకటవ జయంతి సందర్భంగా వారి కుమారులు గోపినేని హిమగిరినాథ్ యాదవ్ గోపినేని కృష్ణ సుమంత్ సౌజన్యంతో పేదలకు అల్పాహారణ వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోపినేని హిమగిరినాథ్ యాదవ్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కుర్రా మణి యాదవ్ మన్యం రామ్మోహన్ పోతురాజు మస్తానయ్య కొత్తపల్లి రాజాచారి మోడపోతుల రాము గాడి సునీల్ రెడ్డి ఆనంది వేణు గుండు సురేష్ తాటి సుబ్బరాయుడు జుల్ఫీ తదితరులు పాల్గొన్నారు.